రాష్ట్ర ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ బుడమేరుకు సంబంధించి వరద ప్రాంతంలో ఒకసారి పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు ఏదో ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు కానీ ప్రజలకు ఎటువంటి సాయం చేయట్లేదని చెప్పేసి ఈ టైంలో కూడా రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. మరి వరద వచ్చి దాదాపుగా ఇవాళకి 8 రోజులు అవుతుంది. మరి మీ ప్రాంతంలో ఎటువంటి సాయం చేశారు?
రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా లేకుండా రాష్ట్ర ప్రజలు అతను ఓడించారండి. కేవలం అతను ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నేత కూడా కాదండి. మీరు ఆ మాట అయితే అతను అనొద్దు. కేవలం ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అంతే. మీరు ప్రతిపక్ష హోదా అంటే రాష్ట్ర ప్రజలు ఊరుకోరండి. ముఖ్యంగా మిమ్మల్ని. ఈరోజు ఈ వరద రావడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి. బుడమేరుని ఆనాడే పూర్తి చేసి ఉండుంటే 5 సంవత్సరాలు నేను ఏదో తోపుని తురుముని చేస్తాను, దానికి పూర్తిగా దాన్ని చేసే బాధ్యత నాది, ఎక్కడా కూడా చిన్న ఇబ్బంది కలగకుండా చూసుకుంటానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఆనాడు ఏమీ చేయకుండా బుడమేరుని అట్టడుగు దిశలో ఉంచేసి దాన్ని అనగదొక్కేసి దాని గురించి మాట్లాడకుండా కనీసం దాని మీద ఉలుకు పలుకు లేకుండా దాని మీద ధ్యాస లేకుండా వదిలేశాడు. ఆయన వల్లే ఈరోజు ఈ సింగనగర్ కానివ్వండి, ఈ సింగనగర్ ప్రాంతంలో ఉన్న సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపు 11-12 డివిజన్లు కానివ్వండి, అటువైపు చూసి చిట్టినగర్ కానివ్వండి, మన వైఎస్ఆర్ కాలనీ కానివ్వండి, ఇట్లా ఎన్నో ప్రాంతాలు మునిగిపోవడానికి కారణం ఏకైక దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వల్లే ఈరోజు వరద ఈ వరద బాధితులందరికీ కారణం ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు దానికి పూర్తిగా దాన్ని గండ్లు కొట్టించేసి దాన్ని పూర్తిగా ఎక్కడా కూడా చిన్న రిమార్క్ కూడా లేకుండా ఎక్కడా కూడా చుక్క నీరు కూడా లీకేజ్ అవ్వకుండా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఈరోజు ఏదో ఫోటోలు షూట్ చేసుకోవడానికి వస్తాడని చెప్పిన ప్రతి ఒక్క నాలుగు కోసేస్తాం. ఆయన మహానుభావుడు. ఈరోజు భగవంతుడు ఎవడయ్యా అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అని సాష్టాంగ నమస్కారం చేస్తా ఉన్నారు ఈరోజు వరద బాధితులు ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసిన మంచితనాన్ని. ఎవరండి, ఎన్నో రాష్ట్రాల్లో చూసుంటాం ఇలాంటి వరదలు, ఎంతో మందిని ముఖ్యమంత్రులు చూసుంటాం, కానీ ఇలాంటి ముఖ్యమంత్రిని, ఇలాంటి వరద బాధితులను పట్టించుకున్న నాయకుడిని, ఇలాగ వరదల్లో మునిగిపోయిన ప్రతి ఒక్కరిని కూడా కాచి కాపాడి కళ్ళల్లో పెట్టుకొని గుండెల్లో పెట్టుకొని చూసుకునే నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే. అది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమని నేను ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా చాలా గర్వంగా గౌరవంగా చెప్పగలను. ఎవడైతే వాగుతా ఉన్నాడో, కళ్ళుండి మాట్లాడుతూ ఉన్నారా, కళ్ళు లేక మాట్లాడుతూ ఉన్నారా, కళ్ళల్లో ఏమైనా జిల్లేడు పాలు పోసుకుంటా ఉన్నారా, కళ్ళు ఎవడన్నా దొబ్బేశాడా? నిజంగా కళ్ళున్నోడు ఎవడు కూడా నిజంగా ఒక అమ్మకి అబ్బకు పుట్టినోడు కూడా ఇలా మాట్లాడరు. ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క వరద బాధితుల కుటుంబాల ప్రతి ఒక్కరు కూడా మంచినీటి సదుపాయం కానివ్వండి, భోజనం కానివ్వండి, ఉచిత వైద్య శిబిరాలు కానివ్వండి. ఈరోజు చూడండి, వరద ముప్పు మొత్తం తగ్గిన తర్వాత ఎక్కడెక్కడ నుంచి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మున్సిపల్ ఎంప్లాయీని కూడా తీసుకొచ్చి క్లీన్గా చేయించి, శానిటైజర్ చేయించి, బ్లీచింగ్ కొట్టిస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా మెడికల్ క్యాంపులు పెట్టించి ప్రతి ఒక్కరు కూడా వైద్యాన్ని ఉచితంగా అందిస్తూ ఉన్నారు. ఇది మీకు ఎదురుగానే కనిపిస్తూ ఉందండి.
ఫైర్ ఇంజన్లో ప్రతి ఒక్క ఎక్కడైతే మునిగిపోయిన ఇల్లులు ఉన్నాయో, ఆ ఆఫీసులు ఉన్నాయో, ప్రతి ఒక్క షాపులు ప్రతి ఒక్కటి కూడా క్లీన్ చేసి ఒక ఇంతకుముందు ఎలా అయితే ఉండేయో భవనాలు అలాగా రూపకల్పన చేసిన నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఎన్నో వరదలు చూసుంటాం ఎన్నో రాష్ట్రాల్లో, ఇలాగా ఫైర్ ఇంజన్తో క్లీన్ చేయించే నాయకుడిని చూసామండి. ఫుడ్ విషయానికి వస్తే కోరిన తిండి ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు నేను చూపిస్తానండి. ప్రతి ఒక్క ఇళ్లల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి పంపించిన ఫుడ్ ఇంకా ఉంది ప్రతి ఒక్కరి కుటుంబాల్లో. ఆయన పంపిన వాటర్ బాటిల్ కేసులు అయితే టిన్నులు టిన్నులు అట్లా అద్దలు పేర్చుకున్నారు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా. అది నా నాయకుడు, అది నా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే. ఈరోజు స్టోర్ సరుకులు, వర్షం తగ్గింది, వరద తగ్గింది, బురద మొత్తం క్లీన్ చేశారు, మొత్తం శానిటైజ్ చేశారు మొత్తం కూడా. ఈరోజు ఉచితంగా కిట్లు, 25 కేజీల బియ్యం, సన్న బియ్యం, సరుకులు, కూరగాయలు, నిత్యావసర సరుకులు కూడా ప్రతి ఒక్కడు కూడా ప్రతి ఒక్క గుమ్మానికి చేర్చిన నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్క రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా ఆధార్ కార్డు మీద ఈరోజు ఉచితంగా కిట్లు ఇవ్వడం ఇచ్చిన నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. కరెంటు ఎక్కడైనా వరదలు వస్తే దాదాపు ఒక వారం 10 రోజులు కరెంటు తీస్తారు. ఏ రాష్ట్రంలో చూసుకున్నా కరెంటు లేక అరో లక్షణాన్ని అల్లాడతారు. కానీ నా నారా చంద్రబాబు నాయుడు గారు వరద ఉన్నా సరే ఒక్క రోజు మహా అయితే 2 రోజులు మాత్రమే కరెంటు తీశారు. మరుసటి రోజు ఎంబటే ఎక్కడికక్కడ అధికారులతో మాట్లాడి వెంటనే విద్యుత్ సదుపాయం కల్పించిన నా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది కాక ఆయన ఎక్కడా కూడా ప్రజలు ఎంతైతే ఇబ్బంది పడతా ఉన్నారో 1కి 10 సార్లు వచ్చి చెక్ చేసుకొని ప్రజలతో మాట్లాడి అదే వరద నీళ్ళలో దిగి, అదే మురికి నీళ్ళలో దిగి ప్రతి ఒక్కరి కుటుంబాల దగ్గరికి వచ్చి ప్రాణాల్ని పలంగా పెట్టి నేనున్నాను అని ధైర్యం కల్పించే నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడండి. అప్పుడు కూడా కొన్ని జిల్లాల్లో వరదలు వచ్చాయి. హెలికాప్టర్లో హాయ్ హాయ్ బాయ్ బాయ్ అని చెప్పిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు నా నాయకుడు కనీసం కారులో కూడా లేకుండా బురద నీళ్ళల్లో, మురికి నీళ్ళల్లో, డ్రైనేజ్ నీళ్ళల్లో తిరుగుతూ ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నేను ఉన్నానని ధైర్యం కల్పిస్తా ఉన్నాడు. ప్రతి ఒక్క కష్టాన్ని తన కష్టంగా భావించి ఎంబటి అధికారులతో మాట్లాడి అధికారులు ఎంట పెట్టుకొని వచ్చి ఎక్కడికక్కడ సమస్య తీర్చే నాయకుడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన పంచపక్ష పరమాన్నాలతో భోజనం చేయొచ్చు. ఆయన దాదాపు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 14 సంవత్సరాలు ప్రతిపక్ష నేత, ఇప్పుడు 5 సంవత్సరాలు కూడా ఆయనే ముఖ్యమంత్రి. కాబట్టి ఆయన ఎక్కడున్నా చెల్లుబాటు అయిపోయింది. ఆయన మేడల్లో మిద్దెల్లో ఎక్కడైనా ఉండొచ్చు. కానీ అలా ఏమీ కాకుండా నా ప్రజలు రోడ్డు మీద ఉన్నారు, నా ప్రజలు వరదలో చిక్కుకుపోయారని ఆయన కలెక్టర్ ఆఫీస్లోనే పడుకొని ఎప్పటికప్పుడు కలెక్టర్ 24 గంటలు ఆయన ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నాడు నా నారా చంద్రబాబు నాయుడు గారు. రేయింపగులు లేకుండా రాత్రి అనక పగలనక రాత్రి పూట కూడా ప్రజల కోసం అధికారులను వెంట పెట్టుకొని అధికారులతో మాట్లాడుతూ ఎక్కడికక్కడ సమీక్ష జరుపుతూ మీటింగులు పెడుతూ ప్రతి ఒక్కరిని కూడా ఎలక్ట్ చేసిన నాయకుడు నా నారా chandrababu naidu గారు. ఆయన అదే కలెక్టర్ ఆఫీస్లో భోజనం చేస్తూ ఉన్నాడు. ప్రజలు ఏది తింటా ఉన్నారో ఆయన అదే తింటా ఉన్నాడు. పట్టెడు మెతుకులు. ప్రజలు ఎక్కడైతే పడుకుంటా ఉన్న రోడ్ల మీద, అదే రోడ్డు మీద అదే కలెక్టర్ ఆఫీసులో పడుకుంటా ఉన్న నా నారా chandrababu naidu గారు. That is నాయకుడు అండి. ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు నా నారా chandrababu naidu గారికి ఒక్కరికే ఉన్నాయి. ఏ రాష్ట్రంలో ఎన్ని వస్తున్నా ఏ ముఖ్యమంత్రికైనా ఇలాంటి క్వాలిటీస్ కానివ్వండి, ఇలా మంచితనం కానీ ఉందా? ఏ నాయకుడైనా ఇలా ప్రజల్ని ఇంత ప్రేమగా, ఆప్యాయత, గౌరవంగా గుండెలో పెట్టుకొని చూసుకున్నారా? కేవలం ఇది నారా chandrababu naidu గారికి సాధ్యమని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే మేడం, ఈ వరదల్లో మీ ఇల్లు కూడా మునిగిపోయిందండి?
మా ఇల్లు మునిగిపోయిందండి. నేను సెంట్రల్ నియోజకవర్గ కుటుంబ సభ్యురాల్ని. మా అత్తగారి ఇల్లు ఆంధ్ర అండి, మా పుట్టిల్లు తెలంగాణ అండి. మాది కూడా కింద ఫ్లోరే మునిగిపోయిందండి. బాబు గారు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇంటింటి కిట్లు అందినాయండి. ప్రతి ఒక్క మోటార్ పాడైపోతే ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్ తీసుకొచ్చి ఏవైతే మా ఇంట్లో వస్తువులు పాడైపోయినాయి, ఫ్రిడ్జ్ కానివ్వండి, వాషింగ్ మిషన్ కానివ్వండి, ఏసీలు కానివ్వండి, కూలర్లు కానివ్వండి, ఏది చెడిపోయినా సరే ప్రతి ఒక్కరు కూడా బాగు చేసి మీ చేతిలో పెట్టే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. నేను తీసుకుంటాను, నేనున్నాను అని చెప్పిన నా నాయకుడు నా నారా chandrababu naidu గారు. ఇంతకన్నా ఏం కావాలండి? ఇంత విజన్ ఉన్న నాయకుడు ఎక్కడ దొరుకుతాడండి? ఇలాంటి నాయకుడిని పోగొట్టుకుంటామండి? ఈ 5 సంవత్సరాలు కాదు కదా, తరతరాలు chandrababu naidu గారు బ్రతికున్నంత వరకు కూడా chandrababu naidu గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలియజేస్తా ఉన్నారు.
Thank.